పాలక్ పన్నీర్ పరోటా తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పాలకూర 1.5 కప్పు, మల్టీగ్రెయిన్ పిండి 1 కప్పు, పన్నీరు తురుము అరకప్పు, పెరుగు పావు కప్పు, పచ్చిమిర్చి ముక్కలు 2 టేబుల్ స్పూన్లు, పుట్నాల పప్పు పొడి 1 టేబుల్ స్పూను, నిమ్మరసం 1 టేబుల్ స్పూను, తేనె 1 టీ స్పూను, మేగడ 1 టేబుల్ స్పూను. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మనం తీసుకున్న మల్టీగ్రెయిన్ పిండిని వేసేసాం. ఆ పిండిలో చప్పదనం పోవటానికి కొద్దిగా తేనె, నిమ్మరసం ఈ రెండు వేసేసి పిండిని కలపటానికి కొద్దిగా పెరుగు వేసి కలిపేస్తాం మనం. అట్లా నీళ్లు పోసి బదులు పుల్ల పెరుగేసి కలిపిన గుల్లగా వస్తాయి, కమ్మగా, ఉప్పు లేని లోటు లేకుండా మంచి రుచిగా పరోటా పిండి ఉంటుందన్నమాట. ఒక అరగంట సేపు ఆ పరోటా పిండిని మూత పెట్టేసి అట్లా ఉంచాలి. ఇక ఒక నాన్ స్టిక్ పాత్రలో కట్ చేసుకున్న పాలకూర తురుమును వేసేసి పాలక్ని ఒక 5-6 నిమిషాలు 7 నిమిషాలు వేడెక్కనివ్వాలి. అట్లా మగ్గిపోతుంది. అందులో పచ్చిమిర్చి ముక్కలు వేసేసి ఒక 2 నిమిషాలు అట్లా వేడెక్కనిచ్చి దింపేస్తాం. కానీ పాలకూర తొందరగా అట్లా వచ్చేస్తుంది కాబట్టి ఇక దాన్ని పొయ్యి మంచి తీసి ఒక బౌల్లో వేసేసాం. ఇక ఈ పాలక్కి పన్నీరు తురుము, కొత్తిమీర, నిమ్మరసం, ఇందులో కొద్దిగా పుట్నాల పప్పు పొడి కూడా వేస్తాం. వీటన్నిటిని కలిపేసేసి ఇక పరోటా కోసం పిండి తీసుకుని అలా కర్రతో మనం పలచగా చేసుకున్న తర్వాత పాలక్ పన్నీర్తో చేసిన స్టఫింగ్ని ఇందులో పెట్టేసేసి నలువైపులా అట్లా ఫోల్డ్ చేసేసేసి కర్రతో అట్లా చేసుకుంటే పరోటా తయారు చేయటం అవుతుంది. దీన్ని ఇప్పుడు ప్యాన్ మీద పెట్టి రెండు వైపులు మెల్లగా అట్లా సన్నసెక మీద కాలిస్తే మేకడ కూడా రాసుకుంటే ఇంకొంచెం బాగా రోస్ట్ అయ్యి కలర్ బాగా వచ్చి చాలా టేస్ట్గా ఉంటుంది. చక్కగా వట్టిగా తినేసేయచ్చు. చాలా బలం, మంచి రుచి, ఉప్పు లేని లోటు అస్సలు తెలియకుండా ఉండే పాలక్ పన్నీర్ పరోటాలు ట్రై చేయండి.